అందరికీ హాయ్ అండి. ముందుగా మా తమ్ముళ్ళు చూసి మా వీడియో ఓపెన్ చేసిన ప్రతి ఒక్క వ్యూయర్కి చాలా చాలా thanks అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో మేము ఒక గిరిజన గ్రామానికి వెళ్ళబోతున్నాం. గెమ్మెలపాలెం అనే గిరిజన గ్రామానికి మేము వెళ్ళి అక్కడ 4 అంటే 4 ఇళ్ళు ఉన్నాయి, కావాలంటే మీరు చూడొచ్చు. ఇప్పుడు అక్కడ ఈరోజు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో పాటు మేము మొత్తం వంటకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ అక్కడ పట్టుకెళ్ళాం. పట్టుకెళ్ళి వాళ్ళతోనే వండుకుని వాళ్ళతో కలిసి భోంచేసి వాళ్ళ కష్ట సుఖాలు మాట్లాడుకుని అవన్నీ పంచుకుని తిరిగి వద్దామని చెప్పేసి మేము ఈ వీడియో ప్లాన్ చేసాం. ఫ్రెండ్స్, మన వీడియోని ఎవరూ కూడా స్కిప్ చేయొద్దు. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అన్నిటికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా బాగుంటుంది, మీరు అందరూ చూసి మమ్మల్ని ఇలా ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, మేము అక్కడికి వెళ్ళి వంట పని స్టార్ట్ చేయగానే ఈలోపు ఆ గ్రామస్తులు కూడా వచ్చి మేము కూడా మీకు సాయం చేస్తామండి అని చెప్పేసి కూరగాయలు కోయడం, మసాలాలు మాకు అందించడం ఇలాంటివి చాలా చేశారండి. మీరు చూస్తున్నారు వీడియోలో. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ విలేజ్ ఒక విషయం ఏంటంటే, విలేజ్ రోడ్డు ప్రాంతానికంటే మైదాన ప్రాంతానికి చాలా లోపలికి ఉందండి. ఒక 5 కిలోమీటర్ల దూరం లోపలికి ఉంది. అడవిలోనే బతుకుతున్నారు. అయితే వాళ్ళకి వాటర్ సదుపాయం లేదు, కరెంటు సదుపాయం లేదు. ఇంకోటి ఏంటంటే వాళ్ళ పిల్లలు వచ్చేసి స్కూల్ దూరంగా ఉండడం వల్ల నడిచి వెళ్ళలేక, అడవిలో నుంచి నడిచి వెళ్ళడానికి ఇబ్బంది పడి స్కూల్కి కూడా వెళ్ళట్లేదని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే వీళ్ళకి రేషన్ రావట్లేదని చెప్పేసి అంటున్నారు. వీళ్ళు ఇక్కడికి వచ్చి, వీళ్ళ ఏరియాకి వచ్చి ఒక 20 సంవత్సరాలు అవుతుంది, కానీ మాకు రేషన్ గట్రా రావట్లేదు అని చెప్పేసి వాళ్ళు బాధపడుతున్నారండి. ఆ విషయాలను మేము తెలుసుకుని మేము కూడా, మాకు కూడా చాలా బాధ కలిగింది. రేషన్ కూడా రావట్లేదు, కరెంట్ లేదు, వాటర్ సదుపాయం లేదు, రోడ్డు మార్గం లేదని చెప్పేసి వాళ్ళు చెప్తుంటే మాకు కూడా చాలా బాధ అనిపించింది. ఫ్రెండ్స్, వీళ్ళు లంబసింగి ఏరియాలో ఉండేవారటండి. లంబసింగి అటవీ ప్రాంతంలో ఉండేవారట. అక్కడ వీళ్ళకి భూములు గట్రా ఏమీ లేక, వీళ్ళు ఉండడానికి స్థానం లేక ఇంత దూరం వచ్చేసాము. ఇక్కడే మేము ఈ అడవిలోనే ఉంటూ కొండపూలు నరుక్కుంటూ ఇక్కడే మాకు సంబంధించిన మాకు కావాల్సినవి మేము పండించుకుంటూ ఇక్కడే
ఏం దంచుతున్నారమ్మా?
ఎల్లుల్లిపాయలనా?
ఉంటున్నామని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. కానీ వీళ్ళు ఉంటున్న ఏరియాకి మాత్రం రెగ్యులర్గా పాములు ఇవన్నీ జంతువులు అన్నీ వచ్చి భయపెడుతుంటాయంటండి. రీసెంట్గా గుబ్బలమడుగు ఏరియాలో పులి ఉందని చెప్పేసి అని చెప్పినట్టు వీళ్ళు చాలా భయపడ్డారు.
బాగా బాగా
ఎందుకంటే అక్కడికి పెద్ద దూరం కాదు, ఆ కొండ దిగితే ఆ గుబ్బలమడుగు కొండ దోళ్ళపాలెం ఇటువైపు నుంచి వీళ్ళ ఏరియాకి రావచ్చు అనమాట.
ఆడుకుంటున్నారు, ఆడుకుంటున్నారా?
అందుకని చెప్పేసి ఆ టైంలో చాలా భయపడ్డామని చెప్పేసి చెప్తున్నారండి. మేము ఇక్కడికి ఈ ప్రాంతానికి వచ్చి దారిలో అయితే మాకు పాము పొర కనిపించింది.
అది చూసి కూడా మేము బాబోయ్ చాలా ప్రమాదకరమైన ఏరియా అని చెప్పేసి మేము కూడా భయపడ్డాం. కానీ ఈ ప్రాంతాల్లో వీళ్ళు ఉంటున్నారంటే వీళ్ళ ధైర్యానికి మెచ్చుకోవచ్చు.
అమ్మ, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ మీరు?
కానీ వీళ్ళకి ఒకటే ఇబ్బంది అని చెప్తున్నారండి. ఒకటే ఇబ్బంది, మాకు కరెంట్ ఒకటి, ఉండడానికి మంచినీళ్ళ సదుపాయం ఇస్తే మేము ఇక్కడ సంతోషంగా ఉంటామండి అని చెప్పి ఎక్కడో కొట్టించిన బోర్ ఉందంట, కానీ అది వాటర్ అయితే సరిగ్గా రావట్లేదని చెప్తున్నారు.
బాబు బానా బా బా
ఆ వాటర్ ఏంటంటే ఒక కాసేపటికే అది రెడ్గా వచ్చేస్తున్నాయి, మట్టి వచ్చేస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు.
ఇది
దాని గురించి కూడా కొంచెం ఆలోచించాలని మేము కూడా ఆలోచించాలి అని చెప్పేసి మేము అనుకున్నాం.
చుట్టకాయలు చూపించండి సరే. అదేంటి వెలిగించలేదు? పొగ వస్తుందండి. ఒకసారి తీయండి, బయట తీయండి. ఇదేంటండి ఇది లోపల పెట్టుకుంటున్నారు? కాదా?
కాలదండి, ఇదిగోండి.
ఏదో ఒకసారి పెట్టుకోండి. ఏదో పొగ వదలండి. అబ్బా, మొన్న ఏది పులి తిరుగుతుందని మరి ఏమన్నా మీకు ఇదేంది ఎప్పుడన్నా
అంటే కనిపించలేదు కానీ అటు చాలా అసలు భయపడ్డామండి ఆ టైంలో.
కనిపించలేదా? ఆ టైంలో భయపడ్డారా? వాడు ఇటువైపు వస్తుందని భయపడ్డారు కదా. ఇటే కదా ఇక్కడ గొబ్బిలి మడుగు అంటే మీకు ఈ కొండ దాటితే గొబ్బిలి మడుగే కదా.
ఇక్కడే గబ్బిన.
ఎలా ఉంటున్నారు మీరు ఇక్కడ? ఎంత అడవిలో ఉంటున్నారు ఏంటి ఏం అర్థం కావట్లేదు మాకైతే. మేము చాలా దూరం, అసలు రోడ్డు అసలు బాగాలేదు.
వచ్చి ఇక్కడ సుమారు 15-17 సంవత్సరాలు అవుతుందన్న. అయినప్పటికీ అధికారులు అయితే మాకు ఏ విధంగా అందుబాటులో లేరు. సో ఏది కూడా సదుపాయం లేదు.
లేదు.
మంచి దారి నడవడానికి మాకు లేదు. అలాగే తాగడానికి మంచినీళ్ళు లేవు. అలాగనే ఒక కరెంటు లేదు, రేషన్ లేదు. చాలా ఇబ్బందులతో ఉంటున్నాం.
రేషన్ కూడా లేదా?
రేషన్ కూడా లేదండి.
అవునా, ఓకే.
చాలా ఇబ్బందులు పడి ఇలా ఉంటున్నాం. ఇవాళ మీరు వచ్చి మాకు సంతోషంగా ఎంత అంటే అంత మా కోసం మీరు అంత దూరం నుంచి వచ్చి మా కోసం మా అభిప్రాయాలు అడుగుతున్నారంటే చాలా thanks.
పర్లేదు. నేను మాకు ఇలాగా మీతో వచ్చి ఇలాగే మనం అందరం కలిసి వండుకుని ఇలా తిందామని ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకుంటున్నాం. మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
అవును,
పిల్లల గురించే బాధ అవుతుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి ఇబ్బందిగా ఉందా రోడ్డు వల్ల?
రోడ్డు లేదు, దాని గురించి పిల్లల్ని అక్కడ బడిలోకి చేర్పిద్దామన్నా సరే ఇక్కడ నడిచి వెళ్ళాలంటే 3 కిలోమీటర్లు. అందుకనేసి పిల్లలు కూడాను ఇంకా ఎక్కడికి బయటకి వెళ్తలేదు, మాతో పాటే అలా ఉంటున్నారు.
మీరు ఇక్కడ పాములు కూడా చాలా
నైట్ పూట అంటే పాములు, అలాగనే జర్రీలు, అనేక విష జంతువులు వస్తుంటాయి అపాయం కలిగించేటి.
అవునులే, అవును,
అయినా సరే మేము అలాగే అగ్గిముట్టలతో మంట చేస్తూ నైట్ పూట భోజనం చేసేటప్పుడు అలా భోజనం చేసి ఇంకా అలా అగ్గిముట్టలు పెట్టుకొని పడుకుంటాం.
బతుకుతున్నారు. కనీసం మీకు కరెంటు ఏదోలాగా సోలార్ ద్వారా కరెంటు వచ్చినా ఇబ్బంది ఉండదు కదా.
అలా సోలార్ ద్వారా కరెంటు వచ్చిన ఇబ్బంది ఉండేది కాదు కానీ సార్, ఇంకా మాకు ఏం లేదండి.
వాటర్కి కరెంటు వాటర్ ఉన్నా కొన్ని సమస్యలు తీరుతాయి మీకు కదా.
అవును, కానీ అవి లేదు.
అవును.
మరి మీరు మీకు ఓట్లు ఉన్నాయా?
ఓట్లు ఇక్కడే ఉన్నాయి.
ఎన్ని ఉంటాయి ఓట్లు?
మొత్తం 15 ఓట్లు ఉన్నాయి.
15 ఉన్నాయా?
15 ఉన్నాయి. 15 ఉన్న ఓట్లు ఇక్కడే ఎత్తున్నాం అన్నీ కూడాను.
మరి మీకు రేషన్ రావట్లేదు అంటున్నారు, పెన్షన్ ఆయనకి పెన్షన్ రావట్లేదంట.
ఏమైనా పెన్షన్ లేదండి.
ఆయన ఇందాక అడిగితే నాకు పెన్షన్ రావట్లేదని చెప్పేస్తున్నారు. పెన్షన్ గురించి అని అడగలేదా? ఆఫీసుకి వెళ్ళలేదా మీరు?
అధికారులకు అడుగుతున్నాము, కాకపోతే పెన్షన్ మాత్రం ఎందుకు రావట్లేదో తెలియదండి.
పెన్షన్ ఓకే ఓకే, సర్లే, మీ ఇబ్బందులు చెప్పుకున్నారు కదా, చూద్దాం వీడియో ద్వారా ఎవరి ద్వారా ఏ అధికారుల వరకు వెళ్తే దాన్ని బట్టి స్పందన చూద్దాం మనం.
అలాగే అండి.
ఓకే.
మంచిగా చికెను బిర్యానీ చేసుకున్నామండి. చేసుకుని ముందుగా వాళ్ళకి పెట్టడం జరిగింది. ఇక్కడ చిన్నపిల్లల్ని చూస్తే మాకు చాలా బాధ అనిపించిందండి. ఎందుకంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళట్లేదు. ఏంటంటే వాళ్ళు ఇక్కడి నుంచి స్కూల్కి వెళ్ళాలంటే 5 కిలోమీటర్లు దగ్గరలో 5 కిలోమీటర్లు నడిచి వెళ్ళాలంట. అంత దూరం నడవలేక అడవిలో ఆ పిల్లల్ని పంపలేక వాళ్ళు ఇంకా స్కూల్కి పంపించట్లేదండి, ఇంటి దగ్గర ఉంచేస్తున్నాము అని చెప్పేసి అంటున్నారు. వీలైతే హాస్టల్లో ఉన్న జాయిన్ చేయించు కదమ్మా అని చెప్పేసి మేము చెప్తుంటే మాకు తెలియదండి అలాంటివన్నీ, మేము ఎప్పుడు అవి మాకు అవి ఎలా జాయిన్ చేయాలి ఏంటనేది మాకు తెలియదండి, ఇప్పటివరకు మాకు ఎవరు కూడా ఈ విషయాలు ఏం చెప్పలేదని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారండి.
ఎలా ఉందండి టేస్ట్? ఎలా ఉంది తమ్ముడు?
బాగుందండి.
అన్నయ్య
ఎలా ఉంది? బాగుందా?
చాలా బాగుందన్నయ్య, బాగుందన్నయ్య.
ఆ? ఉమ్.
ఇంతవరకు ఎవరు కూడాను మా గురించి ఇలా సాయం చేయలేదన్నయ్య.
ఉమ్. ఉమ్.
మీరు ప్రత్యేకంగా మా గురించి ఆలోచించి వచ్చి మాకు ఇలా పెట్టినందుకు చాలా thanks అన్నయ్య.
సరే సరే, ఒకవేళ ఏమైనా మీకు ఇబ్బంది గట్టుగా ఏమైనా అయితే నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి ఒకసారి ఫోన్ చేయండి.
అలాగే సార్, ఫోన్ చేస్తాను, కన్ఫామ్గా ఫోన్ చేస్తానండి, కంపల్సరీ ఫోన్ చేస్తాను.
ఏమైనా అవసరం అయితే సరే కంపల్సరీ ఫోన్ చేయండి. ఆ? ఫోన్ చేస్తే అందుబాటులో ఉంటాం, సరేనా?
అలాగే ఏదైనా సమస్య వచ్చినా కంపల్సరీ ఫోన్ చేస్తానండి.
ఆ. అలాగే అలాగే. డాడీ నీకు చికెన్ అయినా?
జీవించాలి.
వంట అవుతుంది మన
మేము వాళ్ళు వడ్డించిన తర్వాత మేము తినేటప్పుడు వాళ్ళు మాకు వడ్డించారు.
Thanks తమ్ముడు.
మాకు చాలా సంతోషం అనిపించింది.
ఓకే అన్నయ్య, మంచిది సార్, Thank you అన్నయ్య.
వాళ్ళు భోజనం వడ్డించడమే కాకుండా అక్కడే కొబ్బరి నీళ్ళు, కొబ్బరి బొండాలు కొట్టి కొబ్బరి నీళ్ళు మాకు ఇవ్వడం జరిగింది.
అమ్మ శంకరు,
సార్ చెప్పండి sir.
కొబ్బరి
thank you Shankar.
Okay sir.
నీళ్ళు టేస్ట్ అయితే అదిరిపోయిందండి, చాలా బాగుంది.
వెళ్ళొద్దామా పిల్లలు, బాయ్, మళ్ళీ కలుసుకుందాం.
చివరిలో వెళ్తున్నప్పుడు మాత్రం మాకు చాలా బాధ అనిపించింది.
చాలా ఆనందంగా ఉంది, మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది.
బాయ్ పిల్లలు, thank you, thank you, thank you.
మాకు కూడా ఇలా మీతో వచ్చి మీతో కలిసి వండుకుని మీతో భోజనం చేయడం అనేది చాలా హ్యాపీగా ఉందమ్మా.
Okay.
ఓకే అమ్మా, బయలుదేరుతాం అయితే.
ఫ్రెండ్స్, ఇప్పటివరకు చూసిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
వెళ్ళొస్తాం. సరే అమ్మా, వెళ్ళొస్తాం.
వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి.
Bye bye
అన్నిటికంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
bye bye.
సబ్స్క్రైబ్ చేసి ఆ గంట సింబల్ ఆన్ చేసుకుని పెట్టుకోండి. నెక్స్ట్ మేము ఏ వీడియో పెట్టినా సరే మీకు వెంటనే మీకు మీ వరకు చేరేలాగా గంట సింబల్ ఆన్ చేసుకుని పెట్టుకోండి. కానీ ఆ దారిలో వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు ఆ ప్లేస్ చూసినంతసేపు కూడా మాకు ఏంట్రా వీళ్ళు ఇంత అడవిలో ఎలా ఉంటున్నారు అనిపించింది. ఫ్రెండ్స్, వీళ్ళ గురించి ఆలోచిద్దాం ఒకసారి మళ్ళీ.